అందరికీ నమస్కారం ఈరోజు కోవిట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం కోవిట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది రూపాయల అరవై ఏడు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల ఇరవై రెండు ఫిల్సు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల రెండు వందల ఇరవై ఫిల్సు ఇరవై వేలకు వచ్చేసి డెబ్భై నాలుగు దినార్ల నాలుగు వందల నలభై ఫిల్సు ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల ఆరు వందల అరవై ఫిల్సు అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే యాభై వేలుకు వచ్చేసి నూట ఎనభై ఆరు దినాల వంద ఫిల్స్ లక్ష రూపాయలకి వచ్చేసి మూడు వందల డెబ్భై రెండు దినాల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం మన కోవైట్లో రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ముప్పై ఆరు పైసలు తగ్గి ఈరోజు కోవిట్లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల అరవై ఏడు పైసలు వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి నీవి ఈరోజు కువైట్లో ఉన్న రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్